ఇవ ఒక్కటేసారి మూడు నెలల బియ్యం కల్లా మనుషులు ఏమైనా ఏమపడ్డారు. నా నాలుగు సంది తగ్గిన పోయేందుకు నాతో కాదు, వాళ్ళు తెచ్చుకుంటారు, ఎక్కడైనా పోయి తెచ్చుకుంటారు వాళ్ళు. వాళ్ళకి
నీ అవ్వవాడు ఉండడు ఇంటికాడ. ఆగో ఇటువేనే బాబు.
ఇంటికాడ పోతు రేషన్ దుకాణం పోయిన బిడ్డ
అరే రేషన్ దుకాణం నువ్వెందుకైనావే? కోడలు లేదా దేపోనా?
ఏమో ఎటు పోతు పోతుంది కదా, మూడు నెలల బియ్యం వస్తాయి కదా అని పోయినా.
అరే మూడు నెలల బియ్యం ఉట్టిగానే తాయే, మూడు సంతకాలు పెడితే వస్తాయట. నీతోనైతే
మా అయితే కానీ మందే బాగా పాడైంది రాడా. సరే నువ్వు పోయిన పని అయిందా?
ఇప్పుడే పోతా అంటే నువ్వు కలిసినావు, పోతాను ఇప్పుడు.
పోయిరాపో పోయిరాపో.
ఎటువైనవే అన్నా, కొడుకు ఎరక లేకుండా మిత్తులకు పైసలు ఇచ్చినావు కదా, ఆ సులకైనవేంది?
ఇంకా ఓలేదో నా మీద నీకు కుట్రా, ఉన్న పక్కన గుంజుకున్నావు, ఇంకా నా దగ్గర పైసలు ఎక్కడే తెచ్చుకుంటాను తెచ్చుకుంటాను.
అవునే అన్నా, అప్పుడు నా బిడ్డనిచ్చి నీ కొడుకు పెళ్లి చేద్దామంటే నా మాట విన్నావే. అందుకే నా బిడ్డ లగ్గం చేసుకోకుండా ఈ ఊళ్ళో సర్పంచ్ అయి ఉన్నదే. షరతుకైనా సర్పంచ్ చేస్తాంది నా బిడ్డ.
సరే తీ చెల్లె, మాకు రాయ మంచి రోజులు మాకు కూడా వస్తాయి.
అత్తయ్య అత్తయ్య చూస్తాం కదా,
ఎప్పటికి నీదే కాలం ఉంటుంది అనుకోకు.
నీతో ఏం మాట్లాడు.
ఏం చేసింది మూడు సార్లు సర్పంచ్?
మూడేళ్ళు సర్పంచ్ స్థానం చేసి ఏం సంపాదించినవే? జోల సంచి తప్ప, జోల సంచి తప్ప. ఛీ, మీదో బతుక, ఇంకా బతుకుతున్నారు ఈ ఊళ్ళే మనుషులే.
నేను మీ లెక్క ఎవరి పైసలు తీసుకోలేదే, నా సొంత పైసలు ఖర్చు పెట్టి ఊరిని ఇంత బాగు చేసిన. కానీ నీతే నన్ను బతికితుంది ఇప్పుడు.
నువ్వు నీతి గురించి మాట్లాడుతున్నావా? నీ నీతి నిన్ను నీ కొడుకు నిన్నొద్దులు బతికితే నేను కూడా చూస్తానే.
ఇప్పుడు మీతో నాకు లొల్లేందుకే, ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కదా.
ఇప్పుడే కాదు, ఎప్పుడైనా మేమే ఉంటాం అధికారంలో.
అది నువ్వు నేను అనుకుంటే కాదే, ఊళ్ళో పబ్లికే చెప్పాలి.
ఏ పోయే పో, నువ్వు నీ కొడుకు మనుషులను బతుకుతురా ఈ ఊళ్ళో. ఇంకా
అరే తమ్ముడు, ఈసారి మన ఊళ్ళే పటేళ్ల రాజ్యమే రావాలి, సర్పంచ్గా మనమే గెలవాలరా.
అక్క సరే అక్క, ఈసారి మళ్ళా మన రాజ్యమే వస్తుంది, మనమే వెళ్తాం.
వీడప్పుడే బీబీసీ రేంజ్లో ఎంచుకుంటున్నాడు.
అగో పటేలవా, నమస్కారం. బాగా రోజుల దర్శనం అయితే మాకు.
బాగున్నావా లచ్చవా?
మంచిగా ఉన్నా.
వారం రోజులు అవుతుంది నేను అమెరికా నుంచి వచ్చి, ఇగో హైదరాబాద్ నుంచి మా తమ్ముని తోలుకొని వచ్చిన, ఊరంతా ఒకసారి చూసిపోదామని.
ఈ ఊళ్ళే నా బిడ్డే సర్పంచ్. ఇగో లైట్ చూడు, ఇండ్లు చూడు ఎంత మంచిగా చేసిందో.
ఏం మంచిగా అయింది? మీ అన్న మా నాన్న ఉన్నప్పుడు సర్పంచ్ మంచిగా అయింది. దట్టి ఫెలో.
మంచిగా చెప్పినావు అక్క.
పటేలేవా ఏమన్నదో నాకు అర్థం కాలే కానీ మంచిగా చేస్తాను నీ బిడ్డ మళ్ళీ గెలుతుంది అంటుండవచ్చు. నా బిడ్డ మళ్ళీ సర్పంచ్ గెలుతుంది. సరే పటేలా.
అరే తమ్ముడు, ఎన్ని లక్షలైనా ఖర్చు పెట్టి ఈ ఊరికి సర్పంచ్ నిన్నే ఎత్తా. మన బాపు కోరిక నెరవేర్చి మళ్ళా నేను అమెరికా కోతా.
సరే అక్క, నువ్వు ఎంత మంచిదాను అక్క, మళ్ళా నన్ను సర్పంచ్ చేస్తున్నావు అంటున్నావు. మనం సర్పంచ్ అయిన తర్వాత మళ్ళీ మనకే ఊర్లో పట్టు దొరుకుతుంది, మళ్ళా మనమే రావాలి.
అంతేరా నడు, అంతే కదరా, మనమే ఉండాలి.
బా దీంతో కంపం తగినట్టు అయింది. భగవంతుడు చూస్తాడే అంతా ఎవరు ఎట్లుండేది.
అబ్బా ఇది బాగా సతాయిస్తుంది. ఏమాయనే బడి కొమ్మంటే రాత్తన్నావు, నిన్ననే రాసుకుంటా అయిపో కదా, ఓ ఆట మీద పడితివి. కానీ
అయిపోయిందమ్మా, కొంచెమే ఉంది.
ఏం కొంచెం ఉందో ఏమో కానీ చెప్ప కానీ. అరే నీ ముచ్చటేంద్రా, ఏమో బాగా చదువుతున్నావు?
అబ్బా అమ్మ, ఇలా నాకు బాగా కడుపు నొచ్చినట్టు అవుతుంది.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అవునా, నీకు బడి కంటే కడుపు నొచ్చినట్టు అవుతాయి, కాళ్ళు నొచ్చినట్టు అవుతాయి. అవన్నీ ఏం కాదు, చదురు చదురు.
అదే పెద్దక్కనేమో స్కూల్ పోవాలంటే పోవు అన్నది, అదే నన్నంటేనేమో పోవు అని నూకుతుంది.
ఏంద్రా ఏమో అంటున్నావు?
ఏం లేదు.
గవన్నీ వేషాలు ఏం లేవు, చదువుకొని తొందరగా. కడుపు నొత్తుందట కడుపు. మామ పొద్దు నుంచి కనిపిస్తలేవు, ఎటుపోయినవే? నీకోసం చాయ్ పెట్టినా మరిగి మరిగి గిన్నెంత మాడింది.
అయితే అది బిడ్డ రేషన్ షాప్ పోయినా నీకు పని నీ పని నీకేనా? ఏ రోజు పని ఏదైనా నేను ఏం చేయాలని పొద్దు కట్టుపోయినా ఓ విపరీతమైన జనం తప్పుడే వచ్చిన.
అయ్యో లక్కీ,
హా,
తాతకు మంచినీళ్ళు తీసుకురా బిడ్డ.
సరే అమ్మా.
కానీ రా చెప్పను కానీ.
తాత రోజు రోజుకి పడుచు పిల్లగానైనా నువ్వైనావా రేషన్ షాప్కి?
ఏంది బిడ్డ తాతని గంత మాట అంటారా? రోజు కాలేజీకి ఓంగా రాంగా నువ్వు చూడాల్సింది, తాత పోయిండు గట్ల అంటారా బిడ్డ, అనొద్దు.
సరే తీ జుట్టై.
అనే అనే బిడ్డ మనవాడే కదా తాతను మరి సరసమాడిపోతే ఎవరితో ఆడుతుందా పరాజు.
ఏ అయినా కూడా మామ ఎందుకే పిల్ల నేను ఎత్తది అనొద్దు అట్లా.
చిన్న బిడ్డ దానికి ఏం తెలుసే?
ఏమ్రా అయి రాలేదా తయారు? ఆ నడు మామ.
అవ్వా
ఇగో పెద్దదానికి పానం హుషారు లేదంట, అది బడికోతలేదు, వీళ్ళిద్దరిని బల్లె వడగొట్టొత్తా దారా బడికంటాడు.
బాబా అట్లక కైకోళ్ళు కూడా పిలిచిరా,
ఆ మామ. అయ్యో మామ యాదుకుందే.
అందుకే అది చేస్తాను.
ఏ ఇగో ముందుగా వీడిని బల్లె వడగొడతా, వీనితోటి నాకు నరకం అవుతుంది, బడి కొమ్మంటే ఎత్తలేడు. మా బిడ్డ లేట్ అవుతుంది పా, నాడువురా, కైకిలోలు దొరకరు నాకు. బిడ్డ తాతకింత షాయి బొట్టు పోయి నేను కైకిలో పిలుచుకొని వచ్చేసరికి లేట్ అవుతుంది, సరేనా బిడ్డ?
సరే అమ్మా, పైలంగా.
నడు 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 నడు, చేయి పట్టుకో బండ్లు వస్తాయి.
రేణక్కుందో ఏం చేస్తుందో ఏమో, బగ్గా ఆలస్యం అయింది. రేణక్క, ఓ రేణక్క ఉన్నావా?
ఏం చెల్లె ఉన్నా?
జరా బాయికాడ గడ్డి వీకాలే పోదామని వచ్చిన.
ఇదిగో మా మల్లక్కకు మాట ఇచ్చుకున్నాను ఆయన.
అయ్యో గంత మాట నాకు పోయిన తాపకు మీరే చేసిరు, మంచిగా చేసిరు. ఓ రూపాయి ఎక్కువ ఇస్తా జర మాకే రారాదు.
అట్లా అట్లా ఎట్లా చెల్లె మళ్ళీ మాట ఇత్తి ఏమనుకుంటుందేమో.
ఏ నేను చెప్తానా ఆమెకు, ముందుగానే చెప్పినా అని చెప్పరా జర నా మాట మీద.
సరే చెల్లె మరి సర్ది పెట్టుకొని వస్తా కానీ మరి అలా ఆమెతో నానకు మరి.
ఏ అనా అనా గట్లా అంటానా, మన మధ్యనే ఉంటది ముచ్చట.
అదే అంటున్నా చెల్లె మరి మళ్ళా ఇటు మాట ఇచ్చి అటు పోయిన అనుకుంటుంది.
ఏ చెప్ప చెప్ప, నేను గా మౌనికని పిలుచుకొత్తా, సర్ది పెట్టుకుని తయారుండు.
సరే చెల్లె నేను పెట్టుకొని వెళ్తా.
సరే అక్క. మౌనిక
ఆ అక్క.
ఏం చేస్తున్నావే?
ఏం చేస్తలేనక్క, ఇప్పుడే తిన్నా.
ఇగో మక్క, అవునా తిన్నావా?
ఉమ్, తిన్నక్క.
మక్క చేనులా గడ్డి వీకేది ఉంది రా, రేణక్క గుడి చెప్పిన అత్తది.
అయ్యో అక్క, రాత్రంతా మరిది కొట్టిండు.
ఓకే, ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా.
మీరు డబ్బులు ఇయ్యలేరు, పోయినసారి ఈసారి ఇస్తారో ఇయ్యరో అని.
అయ్యో చెల్లె గంట మాట అంటున్నావేందే, ఈయనైతే
ఉమ్. ఏమో అక్క, ఏడిచ్చిర్రు అక్క, ఇయ్యని ఇయ్యకపోతివి, మళ్ళీ ఇప్పుడు ఈయన రా అంటివి.
ఏదో కొద్దిగా లేట్ అయింది కానీ ఇచ్చిన కదా చెల్లె.
ఉమ్, ఇస్తాం.
ఈసారి రూపాయి ఎక్కువనే ఇస్తా గాని రాజరా సర్ది పెట్టుకో పెట్టుకో జరా, రేణవ్వ కూడా వస్తుంది దా.
సరే అక్క, సర్ది పెట్టుకొని వస్తా. ఉమ్, వస్తుందా? సరే అక్క, సర్ది పెట్టుకొని వస్తా.
నేను ఇంటికి పోయి సర్ది పెట్టుకొచ్చుకుంటా.
సరే అక్క.
సరే బిడ్డ.
ఉమ్.
పొద్దు బాగా పోయింది. ఇగో మౌనిక పాటు, ఇగో నువ్వు ఆ పక్క చెక్కు, నువ్వు ఈ పక్క చెక్కు, నేను అడవిక్తా.
ఆ అక్క ఇయ్యు.
జర్రా రారి, పొద్దు బాగా వాయే. పని ఎప్పుడైతుందో ఏందో.
ఈమె అప్పుడే లేట్ ఇచ్చింది, ఇప్పుడన్నా మరి దబ్బనిస్తుందో ఇయ్యదో ఎట్లనో ఏమో.
ఓ మౌనిక, నీకు ఎళ్ళకమన్నా ఇస్తానే, నువ్వైతే గడ్డంత చెక్కు.
ఈడానికైతే ఉమ్. ఏమో అక్క, ఎలా కమ్మని ఇస్తావో ఎప్పుడు ఇస్తావో, మరిది రాత్రి పొట్టు పొట్టు వేసిండు ఇంట్లో.
అరే ఒక్కసారి ఆలస్యమైంది ఎప్పటికైతే అదే ఇత్తా కానీ కానీ తే బిడ్డ.
బడికి అయినా బడికి అయినరా? ఇప్పుడు వచ్చిందా?
పోయిర్రయ్యా.
ఏమే చిన్ని ముఖం అంతా చిన్నమైంది. మళ్ళీ సార్ కొట్టినా
చిన్నోడా ఇటు పట్టరా జరా, నీ పెట్టన్నా తర్వాత తింటవే.
పెట్టు మళ్ళీ ఇప్పుడు మనతో మళ్ళీ తర్వాత.
అది ఇప్పుడు తినా అన్నదయ్యా, నువ్వైతే తిను. ఏమయ్యా ఇలా మక్కంతా కల్పించిన, మరి పొలం దున్నాలే కదా, అవిటికి పైసలు ఎట్లా?
గదేనే పొద్దుగాల పోయినా అడుగుతాడు పైసలు లేవన్నాడు.
అయ్యో
అయిన దానికి ఏంది, నువ్వు ట్రాక్టర్ కావాలి, వరి వేపిస్తే వరికి కావాలి, ఆ నాటేస్టులు కైకిలు కావాలి. ఎట్లా నీ పేరు మీద బంగారం ఉన్నది కదా, అది కుదబెట్టి పెట్టుబడి తెస్తా.
ఏందయ్యా గంత మాట అంటున్నావు? చిన్నది ఇయ్యాలనో రేపో పెద్ద మనిషి అయ్యేటట్టుంది. పెద్ద జుత్తే పెద్దగా అయింది. ఈ తులమెత్తు మాసం కూడా ఉండకపోతే ఎట్లా ఇంట్లో?
చూసానా, వ్యవసాయం నమ్ముకున్నాడు ఎవరు చెడిపోయిండే? రేపు పంట వచ్చినాక చేయలేమా, చీరకట్టియలేనా?
ఆ నువ్వు చదువుకున్నోనివే, నేను చదువుకున్నదాన్నే. మీ బాపు మాటలు పట్టుకొని ఊర్లు ఉంటున్నాం, పొలం పనులు చూసుకుంటున్నాం. అప్పు తప్ప మనకు మిగిలింది ఏందయ్యా?
చూసానా, ఎంతోమంది పాటలు రాసిండ్రే. దుక్కి దున్ని నాడమ్మా సందమామ, రైతు మొక్క నాటి నాడమ్మా సందమామ. కిసానా, వ్యవసాయం ఈరోజు దండగ అనుకున్న వాళ్ళు పండుగ చేసుకుంటారే. ఎప్పుడోసారి పండుగ లా లావడి పెట్టుకున్నందుకు, పెట్టుబడి పెట్టుకున్నందుకు రాదే. అసలు మనం మంచిగా బతకలేమా? ఎప్పుడు ఆడిపోసుకుంటావు?
నా ఎప్పుడో ఒకసారి అంటే ఏమో అనుకోవచ్చు, మనకి ఎప్పుడు ఇదే పరిస్థితి అవుతుంది కదయ్యా.
నువ్వే తిను.
తిన్నట్టే ఉంది అయ్యా. ముచ్చడి ఎప్పుడు మర్చిపోయినా, పెద్దది మా అవ్వగారింటికి పోతుందంట నాలుగు వద్దులు.
చెప్పు, పోతావే? ఓ బుద్ధి అయితే ఓ, ఉన్న బుద్ధి అయితే ఉండు. ఇద్దరు కదా అన్నం పెట్టు.
ఆ పెడతానయ్యా.
ఏందే అవాయిడ్ కోసాడు బల్లేదా?
అయ్యో మామ, కాలేజీకి సెలవులు ఇచ్చిరే, నాలుగు వద్దులు పోయేస్తుందంట.
నన్ను నా అందాన్ని కాదని
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే?
నా బావ ఆ పొట్టిదాన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఏమాత్రం నచ్చలేదు. ఇంత అందంగా ఉన్నదాన్ని ఎందుకు వద్దనుకున్నాడో అస్సలు అర్థం కావట్లేదు.
ఏంది బిడ్డ పగ తీరలేదని మాట్లాడుతున్నావు? ఎర్రన్న గురించా? ఈ దెబ్బతోని జీవితం అంతా ఓలుకోకుండా అయిపోయిండు. ఇయ్యల్లమ్మ అన్నగాడు కనబడ్డాడులే తొవ్వల, మంచిగా ఇచ్చిన కోటింగ్, నువ్వు నీ కొడుకు బాగుపడడని.
పోయిన ఎన్నికల్లో నన్ను కాదని ఇష్టపడ్డా నన్ను నన్ను కాదని ఆ పొట్టుదాన్ని వేసుకొని ఊరంతా తిరుగుతుంటే నాకు కోపం ఆగట్లేదమ్మా. ఇంతకింత పగబట్టి తనను ఎటు కాకుండా వేయకపోతే నా పేరు ఇంకో పేరే పెట్టుకుంటా. అందుకే ఓడించిందే.
నిన్ను చేసుకోనందుకు నాకు లేదా కడుపు మంట. యువతను చేసుకుని సుఖపడి ముగ్గురు పిల్లలుగా అన్నాడు.
అమ్మా, నా రక్తం తుక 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 కాలుతుంది, తుక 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 కాలుతుంది. ఇక్కడ నుంచి నేను నేను చెప్పిందే నువ్వు వినాలి.
సరే బిడ్డ, నువ్వు చెప్పినట్టే ఇంటనే.
అమ్మా, ఎర్రబావ మీద నేను ఎంత పగతోటున్నానో అంతే పగ నాలో ఇంకా రెట్టింపు కావాలి. ఆ పగకు నువ్వేం చేయాలో తెలుసా? ఊరికోడి ఊరికోడి తీసుకొచ్చి వండి మంచిగా మసాలా పెట్టి వండు. నేను బయట దాకా వేస్తా.
సరే బిడ్డ, ఉప్పు కారం పెట్టి మసాలా పెట్టి మరేసి పెడతా పో.
చూడయ్యా చూడు, దాని కంట్ల సూదులు ఓడవా ఎట్లా చూస్తుంది చూడు మిడిగుడ్లు వేసుకొని. అయినా నీ పేరు మీద ఎంతకాలం ఉంటుందంట? లగ్గం చేసుకోదా?
దాని గురించి నీకెందుకే, పోదాంపా.
అంతేలే, ప్రతి ఒక్కరి గురించి మనకెందుకు.
నడు బిడ్డ.
దా బిడ్డ.
ఇన్నోళ్ళు ఇన్నోళ్ళు రేపు హైదరాబాద్ నుంచి డాక్టర్లు వస్తున్నారు. జ్వరాలు వచ్చిన వాళ్ళు, దగ్గుదమ్ము ఉన్నోళ్ళు, బీమారు ఉన్నోళ్ళు ఎవరింటికాడ వాళ్ళే ఉండాలి.
చెల్లె, రాత్రి డబ్బు సప్పుడేయించినావు కదనే, గ్రామ పంచాయతీ పోయి కలిసేద్దామా?
నీకేం పని పాట లేదా అక్క? ఇంట్లో పని చేసుకోకుండా బాగా ఆ పని ఈ పని నాకే చెప్తున్నావు. బావ నీకు బాగా నేర్పిస్తున్నావు దుబాయ్ పోయినప్పటి నుంచి.
గీ అహంకారమేనే నేను ఇంటిదాన్ని కాకుండా చేసింది. అబ్బాయి చెప్పినట్టు వింటానా ఏమన్నా?
ఓ బిడ్డ, నువ్వు దాని జోలుకోకే సప్పుడుకుండే.
నువ్వు చేయట అది అట్లా తయారైంది.
వచ్చిందని
ఏమైందే అక్క, ఈ ఊరికి సర్పంచ్నైనా ఎర్రబావ మీద పంతం నెగ్గించుకోవడానికి.
సర్పంచ్ అయ్యి ఒకరి మీద పగ తీర్చుకోవడం కోసం కాదే, మనం ఊరికి మంచి చేయాలి, అది సర్పంచ్ అవడానికి కారణం.
నువ్వు వచ్చిందని వచ్చినట్టు ఉండలేవే, దాంతో ఎందుకు నీకు లొల్లి?
గట్ల బుద్ధి చెప్పే అమ్మ. ఛీ, ఇంట్లోనే ప్రశాంతంగా లేకుండా పోతుంది.
నాకు కాదు, ముందు దానికి బుద్ధి చెప్పు. ఇంటిది కాకుండా ఒంటరిగా పడి ఉంటుంది. నువ్వేం చేస్తున్నావు, ఏం చెప్తున్నావు దానికి? నీ సపోర్ట్ తీసుకోలేదు, అట్లా తయారవుతుంది. ఆడైనా అత్తగారింటికైనా ఇజ్జత్ ఉంటుందా? నీ చెల్లెకి ఇట్లా చేస్తుందట అని.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా. ఈమె సర్పంచ్ కాదు, సర్పంచ్ నా చిన్న బిడ్డ, ఈమె నా పెద్ద బిడ్డ. ఇప్పుడే బయటికి వెళ్ళింది. చెల్లెకి ఫోన్ చెయ్యి.
నేను చేయాలి, మాట్లాడదు
చెయ్యే,
చేసి తప్పటి మాట్లాడు, రమ్మను.
మాట్లాడతా అత్తది. సుకన్య ఏడునో బిడ్డ, ఇక డాక్టర్ అమ్మ వచ్చిందిరా. అయ్యో మేడం వచ్చింది.
నమస్తే మేడం.
నమస్తే నమస్తే, కూర్చోండి. ఇంత లేట్ వస్తారా? రాత్రి చాటింపు చేస్తే రాత్రి రాలేదు.
రాత్రికి రాత్రే రానుంటేమా మేడం, మేమేమన్నా మోగోళ్ళమా? ఆ రాత్రి వస్తే మాకు ఎవరు రక్షణ మేడం, అందుకే పొద్దుగాల వచ్చిన. ఎంతైనా ఆడవాళ్ళం కదా మేడం.
అది నిజమే కానీ మరి పోయిరా ఊళ్ళేదాకా?
ఇంకా పోలే మేడం, ఫస్ట్ మీ ఇంటికే వచ్చిన మిమ్మల్ని కలుద్దామని.
సరేపా, పోయి ఊళ్ళో ఎట్లున్నారో మనుషులకు కొంచెం చూపెడదాం.
సరే మేడం.
ఇగో బిడ్డ, ఇల్లు తిరిగి వచ్చినాక అందరిని చూసేస్తావు చూడు, ఈడికేరా బుక్కడంత ఆడత తినిపోదు. నువ్వు కూడా నా బిడ్డ వేసుకుంటానే కదా.
సరే అమ్మా,
పదండి.
పదండి.
అవ్వా నేను కూడా పోతా వాళ్ళతోటి. అవ్వ డాక్టర్ అమ్మ వచ్చింది, పువ్వు వండి పెడతాను, బిడ్డ నేనైతే పట్టించుకుంటలేదు. ఇంట్లో మనసు పడ్డది.
అయ్యో బిడ్డ, నువ్వు కూడా తిందు రాలేవే, నిన్ను అద్దంటానే. అబ్బా అదే అదే ఇది ఇదే ఒక్కతొక్క మాటినది ఎట్ట పుట్టిరు నా గండాన. ఛీ.
అయ్యో, మా కాంపౌండర్ని పది గంటల వరకు రాండి అని చెప్పినా ఇంతవరకు రాలేదు కదా.
అయ్యో మరి ఇప్పుడు ఎట్లా?
మేడం నేనున్నా కదా, వస్తా పదండి చూద్దాం.
సరే పదమ్మా.
అమ్మా మంచిగున్నారా? ఏదో ఒక కాళ్ళ నొప్పులేమో అన్నారు కదా, అయ్యో డాక్టర్ అమ్మ వచ్చింది పిలిపించిన రాత్రి.
చెప్పండి అమ్మా, ఎవరికన్నా ఏమన్నా అనారోగ్యం సమస్యలు ఉంటే చెప్పండి. చెయ్యి అమ్మ నీది. అన్నం తినబుద్ధి అవుతలేదా అమ్మా? జ్వరం గిట్ల వస్తుందా? మోస తీసుకో అమ్మ, కొంచెం ఇట్లా కొంచెం గట్టిగా మోస తీసుకో. సరే అమ్మా, నేను మందులు రాసి మీతో పంపిస్తా, ఎవరితో నన్ను అమ్మకి ఇప్పియండి.
ఓకే,
సరే అమ్మా.
అందరు అయిపోయినట్టే కదా లిస్ట్.
అందరు అయిపోయినట్టే మేడం.
ఈ ఇల్లు ఉంది కదా,
ఒక ఇల్లుంది.
అమ్మా ఈ ఇల్లు హోలదో కాదు మా ఎర్ర బావది, ఆయన మీద నాకు కొంచెం బాగా ఉందిలే కానీ నేను నేను రాను, మీరే వెళ్ళండి.
అవునా, అయితే రారా?
అది రాకుండా అయింది మేడం, నేను వస్తారండి.
సరే పదమ్మా.
ఇదైతే అన్నిట్లలో ముందు ఉంటుంది.
ఉన్నారా అమ్మ ఇంట్లో?
ఆ అమ్మా, ఆ మేడం చెప్పుర్రే.
ఏమన్నా జ్వరం ఉన్నా ఎవరికి ఆరోగ్యం బాగాలేకున్నా చూడ్డానికి వచ్చాను.
కూసోరు మేడం, మా పిల్లల్ని తీసుకొత్తా.
సరే తీసుకురా అమ్మా.
కూసోరి
రండి చిన్న ఇటు.
మేడం. వీడు మా చిన్నోడు, బడి కొమ్మంటూ ఊకే కడుపు నొత్తుంది అంటుండు. అది నిజమా అబద్ధమో మాకు తెలుస్తలేదు, జర చూడుర్రి.
సరే అమ్మ, నేను చూస్తాగు.
బయట కురుకురేలు బింగోలు అన్నీ తింటాడు కదా, మరి అట్లా గిట్లా నిజమా తెలుస్తలేదు.
మా బావకి ఏమన్నా అయిందా? ఏమన్నా అయితే నేను ఎట్లా బాగా సాధించాలి?
శ్వాస పీల్చు చిన్న,
అబ్బా నొత్తుంది మేడం.
అయ్యో మేడం ఏమైంది నా కొడుక్కి?
మళ్ళొకసారి అని చిన్న.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
జర మంచిగా చూడుర్రి మేడం.
ఆయనకి ఏ నొప్పి లేదమ్మా, ఆయనకి ఏం ప్రాబ్లం లేదు, సరేనా?
అవునా
మీరేం టెన్షన్ పడకండి
మేడం? ఇవి పొలం చూడుర్రి, అన్నమే తింటలేదు చక్కగా. రక్తం గిట్లా తక్కువైందా మేడం?
అమ్మ. ఈమెకు బ్లడ్ బాగా తక్కువ ఉంది, చాలా వీక్ ఉంది పాప.
అయ్యో విన్నావా నేను చెప్తిన్నావా? టానిక్ లాగదు మేడం.
మంచి పౌష్టికాహారం పెట్టండి, పండ్లు పెట్టండి ఎక్కువ.
మేడం మా మామ కూడా వండుకొని ఉన్నాడు, జర చూడరా?
మీ మామయ్య అమ్మ? సరే పద.
ఉన్నాడు పెద్ద మనిషి మేడం, జర చూడవా? మామా ఇగో డాక్టర్ అమ్మ వచ్చిందే, నీకేం తక్లీఫ్ అవుతుందో చెప్పు. చూడు మేడం,
అయ్యో మామ ఏమైందే గిట్ల అయిపోయినావు?
ఏ ఏమో బిడ్డ శాతం అవుతుందిరా.
మీకు కూడా చుట్టాలమ్మా?
మా మేనమామనే మేడం.
కొంచెం ఇటు తిరుగు బాపు,
మెల్లగా మెల్లగా.
మెల్లగా తిరుగు. కొంచెం శ్వాస తీసుకోండి, మళ్ళీ ఇప్పుడు శ్వాస తీసుకోండి గట్టిగా, ఇంకొంచెం. అన్నం తింటలేరా?
ఏడ మేడం రెండు బుక్కులు బుక్కులు ఉంటున్నాడు.
ఏమో బిడ్డ నోట్లో చూపులేదురా, తిన్నది అవుతుంది.
ఏమన్నా ఎండలో తిరిగిండా అమ్మా?
అయ్యో మేడం ఏం చెప్పాలి, అద్దంటే రేషన్ షాప్ పోయిండు, గంటలు గంటలు నిలబడ్డాడు, అప్పటి నుంచి తగిలిపోయింది.
మరేం లేదమ్మా, ఆయనకు ఎండ దెబ్బ తగిలింది, వడదెబ్బ. నేను మెడిసిన్ రాసిస్తా, తెచ్చుకోండి మందులు, సరేనా?
అయ్యో ఏం కాదు కదా.
ఏం కాదు, ఏం టెన్షన్ పడకు, సరేనా?
సరే మేడం.
ఏమ ఏమన్నా పండ్లు పెట్టు ఇప్పుడు, తర్వాత సాయంత్రం కల్లా ఇన్ని పాలు పెట్టు, బ్రెడ్ పెట్టు.
దానికి ఏమైతే ఆగమైతాను
అన్నమద్దా?
అన్నం వద్దు, రాత్రి వరకు తగ్గినాక పెట్టు,
గద్దా.
సరే సరే మేడం గట్లనే.
సరేనా? ఈలో పండ్లు అయితే పెట్టమ్మా, మందులు అయితే తెచ్చేయి.
సరే మేడం,
సరే అమ్మా, నేను రాసిచ్చిన మందులు అయితే కంపల్సరీ ఇప్పుడు తీసుకొచ్చేయి.
సరే మేడం, నీ దగ్గర ఉన్నాయి పట్టుకరా రిజేరా.
ఇంకొన్ని మందులు నేను మధ్యాహ్నం పట్టుకొచ్చి ఇచ్చిపోతా, సరేనా?
సరే సరే మేడం, సరే మేడం,
ముందైతే ఆయనకు పండ్లు పెట్టు, రాత్రి వరకు జ్వరం తగ్గినాక అన్నం పెట్టు, పాలు బ్రెడ్ ఈ సాయంత్రం వరకు, సరేనా?
సరే సరే మేడం,
జాగ్రత్త అమ్మా.
మంచిగా తిండి
సరే మేడం,
సరే మరి
పెట్టే మామను మంచిగా చూసుకో.
నేను వెళ్ళొస్తామ్మ ఇక.
సరే అక్క.
వాళ్ళకి ఎవరికి ఆరోగ్యం బాగాలేదు మేడం, పాపం పెద్ద ఆయనకు వడదెబ్బ తగిలింది, ఏదో రేషన్ బియ్యానికి వెళ్తే. వాళ్ళకు మెడిసిన్ అర్జెంట్ ఇవ్వాలి మేడం, పిల్లలకు కూడా కొంచెం అనారోగ్యంగానే ఉన్నారు.
అయ్యో నేను చెప్పేది నీ మంచి కోసమే. వాళ్ళకు మందులు కాదు కదా, పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వద్దు.
అయ్యో ఎందుకు మేడం అట్లా అంటారు?
ఇయ్యకని చెప్పిన నేను సర్పంచ్ అమ్మను.
చిన్న పిల్లలు ఉన్నారు మేడం.
ఎవరన్నా ఉండని ఇయ్యకండి అని చెప్పినా కదా, నువ్వు వచ్చిన పని ఏంది చేసుకొని పో.
ఏమన్నా కోపాలు పగలు ఉంటే తర్వాత చూసుకోండి. చిన్న పిల్లలు ఉన్నారు మేడం వాళ్ళ ఇంట్లో, పెద్ద ఆయన పాపం.
ఒసై పాపిష్టిదానా, ఆయన మన మేనమామనే. వాళ్ళు ఎంత కాదనుకున్నా మన బావ పిల్లలేనే, ఎందుకు మందులు ఇవ్వకమంటున్నావు? వాళ్ళ ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నావు. ఛీ, నువ్వు నా చెల్లని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది.
మేడం అసలే రోజులు బాగాలేవు, పిల్లలకైతే ట్రీట్మెంట్ ఇప్పియనియండి.
రే ఇలా రా రారా, ఏమనగాని ఇగో నేను మీ ఇద్దరికి ఒక ముచ్చట చెప్తా, సరేనా? నేను చెప్పినట్టే చేయాలి.
ఏంటిదంటే ఏంటిదంటే
నేను చెప్తా పట్టు.
అరే ఎటువైర్రా ఇప్పటిదాకా?
మేము ఎటు పోతాం, మీకు ఎందుకు?
మీరు అసలు మా అమ్మ నాన్ననేనా?
ఏంద్రా ఏం మాట్లాడుతున్నావు? ఏమయ్యా
మేము కరెక్టే మాట్లాడుతున్నాం.
ఏమయ్యా ఒకసారి ఇట్రా.
అరే ఇట్రా, నువ్వు ఇట్రా,
ఏ గీ పొరగల సంగతి ఏందో చూడు.
మేము రాము.
నువ్వు ఇట్రా పట్టు.
మీరు అసలు మా అమ్మ నాన్ననేనా?
ఏంటి
ఎవరే ఎవరే మీకు ఇట్లా అడగమని చెప్పింది? ఎవరు? వస్తే నీ సంగతి చెప్తాగే. ఏ రావే,
ఏమైంది? ఏమైందిరా?
ఇప్పుడు నా కొద్ది బాగా ఇచ్చేస్తుంది.
ఏ ఏమైంది?
ఏ ఆగవే, ఏ సుకు ఆగు.
నమస్తే, అందరు బాగున్నారా? ఈసారి మా తమ్ముడిని సర్పంచ్ నిలబెడుతున్నా, మా తమ్ముడికే ఓటేయండి.
నాకే ఓటేయరమ్మా ఈసారి.
సరే వస్తాం.
సరే మంచి
ఏం మాట్లాడినవే? ఏం చెప్పినావు నా పిల్లలకు? ఏం చెప్పినావు?
ఏం చెప్పినా ఏం చెప్పినా
ఏం చెప్పినావు నువ్వు? నువ్వేం చెప్పినావు? నువ్వేం చెప్పంది నా పిల్లలు వచ్చి ఏం మాట్లాడిర్రు? ఏ రాను రైటు ఎట్రా.
నువ్వు
ఏం చెప్పింది ఆంటీ? ఏం చెప్పింది?
ఏం చెప్పిండ్రా? నీకేమైనా చెప్పిందా?
ఏమనుకుంటున్నావు నువ్వు? తెలియదు తెలియదు.
ఏమనుకో
చిన్నమ్మ ఏంది నీ బిడ్డ సంగతి? ఆ నా పిల్లలకు లేనిపోని మాటలు చెప్తుంది. నువ్వు తల్లివేనా తండ్రివేనా అని అడిగిపిస్తుంది నీ బిడ్డ.
నువ్వు చూసినావా?
నీ ముఖం చూసి ఇన్ని రోజులు ఊకున్నా చిన్నమ్మ, నా మొగుడు గెలవకపోవడానికి కారణము నా పిల్లలు అనుకుంటున్నాను. నా భర్త బాధపడుతుంటే నేను చూడలేకపోయినా. అక్క నువ్వు ఇటాయే. అక్క నీకు పిల్లలు లేరని నువ్వు బాధపడ్డావు కదనే, నా కొడుకుని దత్తత ఇస్తా, తీసుకుంటావానే?
తీసుకుంటా చెల్లె, తీసుకుంటా
తీసుకుంటావు కదా. ఇప్పుడేమంటావే? ఇప్పుడు నా మొగుడు పోటీ చేస్తాడు. ఇప్పుడు మాకు ఇద్దరు పిల్లలే. పిల్లలు లేని అక్కని పిల్లల తల్లిని చేసిన, నా మొగుడిని గెలిపిస్తా. ఏం చేస్తావే? నువ్వేం చేయలేవు. ఇన్ని రోజులుండి వేస్ట్ అవుతుంది. ఏమనుకుంటున్నావే నువ్వు? ఆ సంసారంలో చిచ్చు పెడతావా? ఆ మీ అమ్మ లేదు మీ అక్క లేదు, ఎందుకని ఈ బుద్ధులు?
చెల్లె. ఎందుకే నీకు ఈ కుట్రలు ఈ కుతంత్రాలు? పిల్లలు లేని నన్ను తల్లిని చేసిందే దాని కొడుకునిచ్చి. ఇప్పటికైనా మారే బుద్ధి తెచ్చుకోవే.
ఛీ, అవునమ్మా, ఇప్పటికైనా మనిషిలాగా మారు. చిన్న పిల్లలు వాళ్ళకు మెడిసిన్ తెచ్చిస్తా అంటే కూడా వాళ్ళ
అక్క, ఈ లొల్లి మనకు కలిసి వచ్చేటట్టు ఉంది అక్క, మనమే గెలిచేటట్టున్నాం.
రా
అక్క
అన్నా, అటు చూడండి ఎల్లుల్లి, మా ఓనికే ఓటేయండి.
ఉమ్.
దారా.
సరేనా సీనన్న, మనకే ఓటేయాలి, మనమే గెలవాలి, సరేనా? ఉమ్.
ఇగో చిన్ని, నీకు కూడా చెప్తున్నా, ఎవ్వరు ఎన్ని కుట్రలు వన్నినా, ఎవ్వరు ఎన్ని కుతంత్రాలు వల్లినా ఈసారి నిలబడేది నా మొగుడే, గెలిచేది కూడా నా మొగుడే.
చూద్దాం చూద్దాం ఇది చూద్దాం చూద్దాం.
ఖబర్దార్ ఖబర్దార్ చెప్తున్నా నీకు, నా మొగుడే గెలుస్తాడు. ఖబర్దార్ చెప్తున్నా, నువ్వెన్ని కుట్రలు వన్నినా ఈసారి సర్పంచ్ గా నా మొగుడే నిలబడతాడు, గెలిచి చూపిస్తా.
ఏ నువ్వు ఆగే ఓత్తా, నువ్వు మేనత్తం అనుకున్నా, నాకు ముగ్గురు పిల్లలు నోరు మూసుకున్నా, ఎడ్డు అనుకున్నా, ఇక చూపిస్తా నా పెళ్ళని బిడ్డకు దత్తత ఇచ్చిందా నా కొడుకును, ఈ ఇద్దరు బిడ్డలు నాకు ఇక ఇక్కడ నుంచి వెళ్ళి మరదల నీ అహంకారం వంచేందుకు ఎర్రోడంటే ఏందో చూపిస్తా, సర్పంచ్నై గెలిచేస్తా, ఈసారి ఎలక్షన్లో నామినేషన్ ఎత్తా.
అది జరగని పని. ఛాలెంజ్ చూద్దాం.
Hi friends, welcome to Pakka Palle Muchatlu.
hi friends,
చూస్తారు కదా మరి మా ముచ్చట్లు ఎట్లున్నాయి? మీ ఆదర అభిమానాలు మాపై ఎప్పుడూ ఇలాగే ఉండాలి. కొత్త కొత్త కంటెంట్లతో, సరికొత్త ముచ్చట్లతో కొత్త కొత్తగా మీ ముందుకు వస్తాం. మీరేం చేయాలి? మా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.